Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల education మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే కమిషన్పై నిరుద్యోగుల్లో విశ్వసనీయత పెంచుతా అంటూ ప్రధానంగా అయితే వార్త చూసుకోవచ్చు. నిరుద్యోగులకు వేగంగా పారదర్శకంగా ఉద్యోగాల కల్పన లక్ష్యం అంటూ టీజీపీఎస్సీ చైర్మన్ అయితే పేర్కొనడం జరిగింది. ఇకపై షెడ్యూల్ ప్రకారమే పరీక్షల నిర్వహణ, ఫలితాలు, ఉద్యోగాలు ఇప్పిస్తామనే దళారులను నమ్మి నిరుద్యోగులు మోసపోవద్దంటూ మనకు టీజీపీఎస్సీ నూతన చైర్మన్ బుర్రా వెంకటేశం అయితే పేర్కొనడం జరిగింది. సో ఇదైతే మనకు కొత్త చైర్మన్ కొత్త ఆలోచన విధానం అయితే అనుకోవచ్చు. సో దీనికి సంబంధించి చూసుకుంటే మరిన్ని పోస్టులు భర్తీ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం రాష్ట్రంలో నిరుద్యోగులంతా ఎదురు చూస్తున్నారు. ప్రజాప్రభుత్వం ఇప్పటికే యాభై నాలుగు వేల ఉద్యోగాలను భర్తీ చేసింది. మరిన్ని పోస్టుల భర్తీకి కసరత్తు కూడా కొనసాగుతుంది. టీజీపీఎస్సీపై నిరుద్యోగులకు మరింత నమ్మకాన్ని కల్పించే బాధ్యత తీసుకున్న నిరుద్యోగులకు వేగంగా ఉద్యోగాల కల్పనపైనే దృష్టి పెడతా అంటూ చైర్మన్ అయితే పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి యూపీఎస్సీ నమూనాను అనుసరిస్తామంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఇదైతే మన మంచి పరిణామం అనుకోవచ్చు. ఎందుకంటే యూపీఎస్సీలో ఇంతవరకు అక్రమాలు జరిగాయంటూ కొంత వాదనలు అయితే తక్కువగానే ఉన్నాయి. సో దాన్ని కనుక అనుసరించగలిగితే మనకు టీఎస్పీఎస్సీ మీద కూడా కొంత నమ్మకం ఏర్పడి నిరుద్యోగులు ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా ముందుకెళ్లే అవకాశం అయితే ఉంటుంది. సో మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ జారీలో జాప్యం నెలకొందంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. దీని కారణం చూసుకుంటే ప్రస్తుతం ఎస్సీ వర్గీకరణ ప్రక్రియతో జాబ్ క్యాలెండర్ అయితే కొంత నెమ్మదించిందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ఎస్సీ వర్గీకరణ పూర్తి కాగానే జాబ్ క్యాలెండర్కి సంబంధించి రివైజ్ షెడ్యూల్ రావడం జరుగుతుంది. అప్పుడు మనకు పూర్తి స్థాయి షెడ్యూల్ అయితే రాబోతుంది. మన గతంలో వీడియోలో కూడా నేను ఇదే విషయాన్ని అయితే మీకు చెప్పే ప్రయత్నం చేశాను. కొంతమంది కామెంట్స్ కూడా చేయడం జరిగింది. సో దీనిపైన వివరణ అడుగుతూ ఇది మీరు సొంతంగా చెప్తున్నారు అంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఈరోజు ఈ వార్తతోటి కొంత వాస్తవం అని చెప్పి అయితే మనం అనుకోవచ్చు. ప్రస్తుతం ఎస్సీ వర్గీకరణ ప్రక్రియతో జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ జారీలో కొంత జాప్యం నెలకొన్నది. ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తామనే మధ్యవర్తుల మాటలు నమ్మి మోసపోద్దంటూ మనకు టీజీపీఎస్సీ చైర్మన్ అయితే ఇంటర్వ్యూలో పేర్కొనడం జరిగింది. సో అఫీషియల్గా ఇది చైర్మన్ మాటలు కాబట్టి ఇంకా ఎలాంటి వివాదాలకు తావు లేకుండా ఇదైతే నమ్మొచ్చు. అదేవిధంగా షెడ్యూల్ ప్రకారమే పరీక్షలు అంటూ కూడా మనకు స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఇక్కడ నుంచి నోటిఫికేషన్ వస్తే మాత్రం వాయిదాకు అవకాశం లేదంటూ పేర్కొనడం జరిగింది. ఇది నిరుద్యోగులు కనుక బలంగా నాటుకుంటే నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచే దానికి సంబంధించి సన్నద్ధమయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ప్రిపరేషన్లో ఉన్నప్పుడు ఇది పోస్ట్ పోన్ అవుతుంది అనే ఆందోళనతోటి కొంత ప్రిపరేషన్కు ఆటంకం అయితే ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి అలాంటి అవకాశం అయితే లేదు కాబట్టి నిస్సందేహంగా ప్రిపరేషన్ కొనసాగించుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే టీజీపీఎస్సీ విజిలెన్స్ సెల్ ఏర్పాటు, ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసగిస్తే కటకటాలే. మనకు ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ ఫోన్ నెంబర్కు మెసేజ్ చేస్తే చాలు, చైర్మన్ లేదా సిబ్బంది స్పందిస్తారంటూ వార్త ఇవ్వడం జరిగింది. ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నిరుద్యోగుల నిలువునా ముంచేస్తున్న మోసగాళ్ల ఆటలు కట్టించేందుకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కొత్తగా విజిలెన్స్ సెల్ను ఏర్పాటు చేసింది. ఈ సెల్కు నేరుగా వచ్చి ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదు, కనీసం ఫోన్ చేయాల్సిన పని కూడా లేదు. కేవలం ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం అందిస్తే చాలు, నేరుగా కమిషన్ చైర్మన్ లేదా కార్యదర్శి ఈ సంక్షిప్త సమాచారాన్ని చూసి తక్షణమే చర్యలకు దిగుతారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మంచి ఆలోచన విధానం. దానికి సంబంధించి ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ ఫోన్ నెంబర్ అయితే సేవ్ చేసి పెట్టుకోవాలి. సో ఏ సందర్భంలో ఎవరు ఎక్కడ ఏం చేస్తారో తెలియదు కాబట్టి మనకు ఇంటిమేషన్ ఇవ్వడానికి అయితే ఈ నెంబర్ అందుబాటులో ఉంచుకోవాలి. అదేవిధంగా మెయిల్ ఐడి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మెయిల్ ఐడి చూసుకుంటే vigilance at the rate T S P S C dot G O V dot in official mail కూడా మన సమాచారం అందించవచ్చు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇది మనకు విజిలెన్స్కు సంబంధించి కొంత సమాచారం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఉద్యోగాలు ఉత్తముచ్చటాయి అంటూ ప్రధానంగా మరో వార్త కూడా ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలకు కాంగ్రెస్ హామీ, అధికారంలోకి వచ్చాక కొత్తగా నింపింది సున్నా, పాత నోటిఫికేషన్లకు నియామక పత్రాల పంపినంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుత ప్రభుత్వం అయితే కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చింది ఒకటి రెండు అని చెప్పుకోవచ్చు. సో గత ప్రభుత్వం చేసిన పొరపాట్లను ఈ ప్రభుత్వం అలాంటి పొరపాట్లు చేయకుండా కోర్టు వివాదాలు, పెండింగు, పోస్ట్ పోన్ వాయిదాలకు అవకాశం లేకుండా అన్నీ పరిష్కరించి ప్రస్తుత ప్రభుత్వం అయితే ఆ దిశగా చర్యలు తీసుకోవడంతో కొంత నియామకాలకు సంబంధించి పురోగతి అయితే కనపడదని చెప్పుకోవచ్చు. పాత ప్రభుత్వ హయాంలో వచ్చిన నోటిఫికేషన్లకు సంబంధించి కోర్టు వివాదాలు, పెండింగ్ బడాలు, వాయిదాలతోటి సంవత్సరాలకు సంవత్సరాలు వాయిదాలతోటి కొంత నిరుద్యోగులు అసహనానికి గురవడంతో నోటిఫికేషన్ వేసినప్పటికీ అసహనాన్ని వ్యక్తం చేయడం జరిగింది. సో దాంతో కొంత అపకీర్తి అయితే మూటగట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ప్రస్తుత ప్రభుత్వం గత ప్రభుత్వంలో వచ్చిన నోటిఫికేషన్ అయినా కూడా కోర్టు వివాదాలు పరిష్కరించి వాయిదాలు లేకుండా పోస్ట్పోన్ చేయకుండా సజావుగా ప్రక్రియ అయితే ముందుకు కొనసాగించి నియామక పత్రాలు అందించే దిశగా అడుగులైతే వేయడం జరిగింది. సో దానికి సంబంధించి గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ సంబంధించి కానీ, డిఎస్సికి సంబంధించి కానీ, మోటార్ ఇన్స్పెక్టర్ సంబంధించి కానీ, ఏఈ ఇరిగేషన్ సంబంధించి కానీ, పోలీసు ఉద్యోగాలు, గురుకుల టీచర్స్, స్టాఫ్ నర్సు ఇలా అన్ని ఉద్యోగాలకు సంబంధించి నియామక పత్రాలు అయితే అందించడం జరిగింది. అదేవిధంగా మరికొన్ని పరీక్షలు కూడా వాయిదాలు లేకుండా కంటిన్యూ చేసే ప్రయత్నం చేస్తుంది. వాటికి సంబంధించిన నియామక పత్రాలు కూడా త్వరలోనే ఇవ్వబోతుంది. సో అదేవిధంగా మరికొన్ని నోటిఫికేషన్ సంబంధించి కూడా జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇస్తామంటూ ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు రాబో ఆరు నెలల్లోనే యాభై వేల ఉద్యోగాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రాబోతున్నాయి. సో మీరైతే ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే సగం కోర్సు ఇంటర్న్షిప్లు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు ఇంజనీరింగ్ కోర్సుల స్వరూపాన్ని పూర్తిగా మార్చేందుకు ఉన్నత విద్యామండలి అయితే కసరత్తు మొదలుపెట్టింది. సో దీంట్లో కొన్ని విషయాలు చూసుకుంటే ఇంజనీరింగ్లో ప్రాక్టికల్ థింకింగ్, క్లాస్ రూమ్ పాఠాలు యాభై శాతమే, డిగ్రీ కోర్సులోనూ సమూల మార్పులు, బీకాంలో సైబర్ నేరాలపై పాఠాలు, సిలబస్ మార్పులపై కసరత్తు వేగవంతం, వచ్చే ఏడాది నుంచే అమలుకు సన్నాహకాలు, ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ ఈ నిర్ణయాలు కనుక అమలులోకి తీసుకొస్తే సమూలమైన మార్పులు చేసినట్టే అనుకోవచ్చు. పోటీకి తగ్గట్టుగా డిగ్రీ కోర్సులు అంటూ వార్త అయితే ఇవ్వడం. సాంప్రదాయ డిగ్రీ కోర్సుల స్థానంలో కాంబినేషన్ కోర్సులకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలంటూ సిలబస్పై అధ్యయనానికి నియమించిన కమిటీలకు మండలి అయితే సూచించింది. ప్రస్తుతం డిగ్రీ ఆర్ట్స్ కోర్సుల్లో ముప్పై శాతం, సైన్స్ కోర్సుల్లో ఇరవై శాతం సిలబస్ను మార్చాలంటూ నిర్ణయించడం జరిగింది. ఏటా అంతర్జాతీయ మార్పులకు అనుగుణంగా కొత్త సిలబస్ను పరిచయం చేయాలంటూ కూడా భావించడం జరిగింది. సో ఈ విధంగా జాతీయ పోటీ పరీక్షలు దృష్టిలో పెట్టుకొని సిలబస్ను రూపొందిస్తున్నారంటూ డిగ్రీ విద్యార్థులకు క్షేత్రస్థాయి పర్యటనలు, అదేవిధంగా ప్రాజెక్టు రిపోర్టులు రూపొందించడాన్ని తప్పనిసరి చేయాలంటూ మండలి అయితే సూచించడం జరిగింది. ఆర్థిక రంగంలో ఈ కామర్స్ శరవేగంగా దూసుకుపోతుండటంతో సైబర్ నేరాలు కూడా పెరుగుతున్నాయి. వీటిని గుర్తించి నివారణ మార్గాలను కనుగొనటమే లక్ష్యంగా డిగ్రీ, బీకామ్ కోర్సులో సైబర్ నేరాలపై పాఠ్యాంశాలను చేర్చబోతున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో ఏదైనప్పటికీ జాతీయ స్థాయిలో నిర్వహించే సివిల్ సర్వీసెస్ పరీక్షలు రాణించే విధంగా కూడా డిగ్రీ కోర్సులు రూపొందించాలంటూ భావించడం జరిగింది. సో మొత్తానికైతే డిగ్రీ ఇంజనీరింగ్ కోర్సుల్లో అయితే సమూలమైన మార్పులు తీసుకురావడం జరుగుతుంది. సో ఇక్కడి నుంచి అయినా విద్య అనేది ఉపాధికి ఉపయోగపడే విధంగా మార్పులు చేయబోతుంది. సో మరి ఇది ఎంతవరకు సత్ఫలితాలు ఇస్తుంది అనే విషయాన్ని అయితే ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా నచ్చిన కోర్సును కూడా ఎంచుకోవచ్చు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. గతంలో చదివిన సబ్జెక్టులు ఏవైనా సరే యూజీ పీజీలో నచ్చిన కోర్సులో చేరొచ్చు. ప్రవేశ పరీక్షలో అర్హత సాధిస్తే సరిపోతుంది. ఇక మీదట ఏడాదికి రెండుసార్లు ప్రవేశాలు, ఏకకాలంలో రెండు కోర్సులు చదవచ్చు. ఉన్నత విద్యలో సమూల మార్పులకు శ్రీకారం, యూజీసీ ముసాయిదా మార్గదర్శకాలు జారీ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సమూలమైన మార్పుల్లో ఇదొక మంచి మార్పు అని చెప్పుకోవచ్చు. నచ్చిన కోర్సును ఎంచుకోవచ్చు. సో గతంలో అవగాహన లోపంతో, ఇంత ఆధునిక టెక్నాలజీ అందుబాటులో లేకపోవడంతో చదివిన కోర్సు కాకుండా వేరే కోర్సు చదివితే కొంత ఇబ్బందులకు గురయ్యేది. సో ప్రస్తుతం ఉన్న టెక్నాలజీకి అనుగుణంగా, ప్రస్తుతం ఉన్న అవకాశాలకు అనుగుణంగా మనం ఏ కోర్సు చదివినా మరో కోర్సు చదువుకోవడానికి అయితే అవకాశం కల్పించడం జరిగింది. ఇదైతే మంచి ఆలోచన విధానం. ఎంతోమంది తెలుసో తెలియకో ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ ఏదో కోర్సు తీసుకోవడం కారణంగా పీజీలో పిహెచ్డీలో ఆ కోర్సులకు వెళ్ళడానికి అవకాశం లేకుండా పోతుంది. సో దీంతో అయితే కొంత సమూలమైన మార్పు తీసుకొచ్చి అవకాశం కల్పించిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా డిగ్రీ యొక్క కోర్సును కూడా తగ్గించుకోవడం కానీ పెంచుకోవడం కానీ అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఇది కూడా మంచి ఆలోచన విధానమే. సో టాలెంట్ ఎక్కువగా ఉన్నప్పుడు తక్కువ వ్యవధిలోనే కంప్లీట్ చేసుకోవచ్చు, కొంత ఇబ్బంది అనుకున్నప్పుడు ఎక్కువ వ్యవధిలో కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ విద్యార్థికి అనుగుణంగా విద్యా వ్యవస్థలో అయితే మార్పు తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఆరు సెంట్రల్ యూనివర్సిటీలో కూడా ఏడాదికి రెండు సార్లు అడ్మిషన్ ప్రక్రియ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనికి సంబంధించి జూలై, ఆగస్టు, అదేవిధంగా జనవరి, ఫిబ్రవరిలో నియామకాలు జరుగుతాయంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో Central University of Kerala, Central University of Punjab, Central University of Rajasthan, Central University of Hyderabad, Tezpur University, Nagaland యూనివర్సిటీలు ఏడాదికి రెండు సార్లు అడ్మిషన్ నిర్వహిస్తాయంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా ఏడాదికి రెండుసార్లు అడ్మిషన్ ప్రక్రియ, కోర్సు వ్యవధిని తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. అదేవిధంగా నచ్చిన కోర్సును ఎంచుకునే విధానాన్ని అవకాశం అయితే కల్పించడం జరిగింది. సో ఇది యూజీసీ మాత్రం సమూలమైన మార్పులకు ఒక నాందిగా అయితే నిలబడదని చెప్పుకోవచ్చు. వీటికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే టెన్త్లో సెమిస్టర్ సిస్టమ్ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం పదో తరగతిలో సెమిస్టర్ విధానాన్ని తీసుకువచ్చేందుకు యోచిస్తున్నది. ఏడాదికి రెండుసార్లు పరీక్షలు నిర్వహిస్తే ఎలా ఉంటుందనే అంశాన్ని కూడా నిశితంగా పరిశీలిస్తున్నది. ప్రస్తుతం పదో తరగతి పరీక్షలను మార్చి, ఏప్రిల్ నెలలో ఒకేసారి నిర్వహిస్తున్నారు. దీంతో ఒకేసారి సిలబస్ మొత్తం చదివి పరీక్షలు రాయాల్సి రావడంతో విద్యార్థులు అయితే ఒత్తిడికి గురవుతున్నారు. ఈ నేపథ్యంలో పిల్లలపై ఒత్తిడిని తగ్గించేందుకు ఆరు నెలలకోసారి పరీక్షలు పెడితే ఎలా ఉంటుందన్న దానిపై అధ్యయనం చేస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సెమిస్టర్ విధానంపై ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యావేత్తల నుంచి అభిప్రాయాలు కూడా సేకరిస్తున్నది. సో దీనిపైన విద్యా కమిషన్ అయితే పూర్తి స్థాయిలో నిమగ్నమైందని చెప్పి మనకు పేర్కొనడం జరిగింది. సో ఇది మనకు టెన్త్లో సెమిస్టర్ విధానం గురించి కొంత సమాచారం. అదేవిధంగా ఓయూలో పిహెచ్డి ప్రవేశానికి దరఖాస్తులు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ఓయూలో కేటగిరీ వన్ కేటగిరీ వన్ అంటే మనకు సెట్ కానీ, నెట్ కానీ, జేఆర్ఎఫ్ కానీ వచ్చిన వారికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఇందులో న్యాయశాస్త్రం, సైన్సు, సోషల్ సైన్స్, ఎడ్యుకేషన్ డీన్లు పిహెచ్డి ఖాళీల సంఖ్యను వివరిస్తూ దరఖాస్తు చేసుకోవాలంటూ సూచించడం జరిగింది. కేటగిరీ వన్ పిహెచ్డి ప్రవేశాలకైతే పీజీ కోర్సులు పూర్తి చేసి U G C NET, T G SET, J R F అభ్యర్థులు మాత్రమే అర్హులంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. ఈ నెల పన్నెండులోగా దరఖాస్తు చేసుకోవాలి. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు ఇంటర్వ్యూలు, ఇరవై మూడున అభ్యర్థుల వివరాలను వెల్లడించినట్టు అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఉస్మానియా అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మరో వార్త చూసుకుంటే త్వరలోనే ఒక లక్ష రెండు వందల నాలుగు ఉద్యోగాల భర్తీ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఇది నిరుద్యోగుల పాలిటైతే గొప్ప వరం అనుకోవచ్చు. ఎందుకంటే ఒక లక్ష ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సు అదేవిధంగా అస్సాం రైఫిల్స్లో ఒక లక్ష రెండు వందల నాలుగు ఉద్యోగాల ఖాళీలు ఉన్నాయంటూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద రాయ్ తెలిపారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సిఆర్పిఎఫ్లో ముప్పై మూడు వేల ఏడు వందల ముప్పై, సిఐఎస్ఎఫ్లో ముప్పై ఒక్క వేల ఏడు వందల ఎనభై రెండు, బీఎస్ఎఫ్ పన్నెండు వేల ఎనిమిది వందల ఎనిమిది, ఐటీబీపీ తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఒకటి, ఎస్ఎస్బి ఎనిమిది వేల ఆరు వందల నలభై ఆరు, అస్సాం రైఫిల్స్లో మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు పోస్ట్ చొప్పున పోస్టులు ఉన్నాయంటూ పేర్కొనడం జరిగింది. వీటికి సంబంధించిన నియామకాలు అయితే యూపీఎస్సీ మరియు ఎస్ఎస్సి ద్వారా భర్తీ చేస్తామంటూ పేర్కొనడం జరిగింది. ఇందులో ప్రధానంగా వైద్య పరీక్షల సమయం తగ్గించి కానిస్టేబుల్ జీడీ కోసం షార్ట్ లిస్ట్ అయిన వారి కట్ ఆఫ్ మార్కులు కూడా తగ్గించడం జరుగుతుందంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. దీంతో ఎక్కువ మందిని తీసుకోవడానికి అవకాశం ఉంటుందంటూ మనం చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన విధి విధానాలు, క్వాలిఫికేషన్స్, ఏజ్ లిమిట్, అదేవిధంగా అప్లికేషన్ ప్రాసెస్లో కావాల్సిన డాక్యుమెంట్స్ చేసే విధానం పూర్తి వివరాలు అయితే ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది. ఒకసారి చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇదైతే ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇంత భారీ నోటిఫికేషన్ మళ్ళీ ఎప్పుడు వస్తుందో రాదో తెలియదు కాబట్టి అవకాశాలు ఉన్నప్పుడే అందిపుచ్చుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో వార్త చూసుకుంటే గ్రూప్ వన్ గ్రూప్ టూ తర్వాతే గ్రూప్ త్రీ ఫలితాలు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే ఒక మంచి ఆలోచన విధానం. పోస్టుల భర్తీలో అవరోహణ క్రమం పాటించాలంటూ టీజీపీఎస్సీ నిర్ణయం. సో కొత్త చైర్మన్ వచ్చిన తర్వాత నిరుద్యోగుల పాలిట కొంత వరంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ విధంగా చేయాలని చెప్పి నిరుద్యోగులు ఎప్పటి నుంచో కోరడం జరుగుతుంది. సో దీనిపైన ఇంతవరకు ముందడుగైతే పడలేదు. ఇప్పుడు కొద్దిగా ఫలితాలు అయితే కనబడబోతున్నాయి. బ్యాక్లాగ్లను నివారించడమే లక్ష్యంగా ఈ పని చేస్తున్నారంటూ వార్త అయితే చూసుకోవచ్చు. రాష్ట్రంలో గ్రూప్స్ పరీక్షల ఫలితాల విడుదల పోస్టుల భర్తీ ప్రక్రియలో అవరోహణ క్రమం పాటించాలంటూ టీజీపీఎస్సీ అయితే బోర్డు నిర్ణయించింది. గ్రూప్ వన్ పరీక్షలు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు జరగగా గ్రూప్ త్రీ పరీక్షలు నవంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీలో పూర్తయ్యాయి. గ్రూప్ టూ పరీక్షలు ఇంకా జరగలేదు. ఈ నెల పదిహేను పదహారు తేదీలో నిర్వహణకు ఏర్పాటు జరుగుతున్నాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఫలితాల విడుదల పోస్టుల భర్తీ ప్రక్రియను మాత్రం ఈ వరుసలో కాకుండా అవరోహణ క్రమంలో చేపట్టాలని కమిషన్ అయితే భావిస్తుంది. అంటే తొలుత గ్రూప్ వన్ ఫలితాలు విడుదల చేసి పోస్టుల భర్తీ ప్రక్రియ చేపట్టాక గ్రూప్ టూ ఫలితాలు విడుదల చేసి పోస్టుల భర్తీ చేపట్టాలని, ఆ తర్వాతే గ్రూప్ త్రీ ఫలితాలు విడుదల చేయాలంటూ నిర్ణయించిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో రీలిక్విష్మెంట్ విధానం అమల్లో లేనందున మెరిట్ ఉన్న నిరుద్యోగ అభ్యర్థుల అవకాశాలు కోల్పోకూడదన్న ఉద్దేశంతో ఈ విధానాన్ని అమలు చేయబోతున్నట్టు మనకైతే పేర్కొనడం జరిగింది. సో ఇదైతే కొంత సానుకూలంగానే స్వీకరించవచ్చు. సో మనకు ఎట్టకేలకు ఫిబ్రవరిలో అయితే గ్రూప్ వన్ ఫలితాలు రాబోతున్నాయి. ఆ తర్వాతనే గ్రూప్ టూ ఫలితాలు, ఆ తర్వాత గ్రూప్ త్రీ ఫలితాలు అని చెప్పి అనుకోవచ్చు. ఇది మనకు గ్రూప్ వన్ గ్రూప్ టూ తర్వాత గ్రూప్ త్రీ ఫలితాలకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా పోస్టుల భర్తీ నిరంతర ప్రక్రియ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. వివిధ ప్రభుత్వ శాఖల్లో పోస్టుల ఖాళీ, వాటి భర్తీ ప్రక్రియ ఒక నిరంతర ప్రక్రియ అంటూ కేంద్రం గురువారం అయితే రాజ్యసభకు తెలిపిందంటూ వార్త చూసుకోవచ్చు. కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ ఒక ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఎప్పటికప్పుడు ఖాళీ అయ్యే పోస్టులను నిర్ణీత కాల పరిమితిలోగా భర్తీ చేయాలంటూ అన్ని శాఖలను ఆదేశించామంటూ పేర్కొనడం జరిగింది. సో మనకు ఖాళీలు ఏర్పడ్డ వెంటనే ఆయా శాఖలకు సంబంధించి అవసరాన్ని బట్టి నోటిఫికేషన్ ఇవ్వాలంటూ కేంద్ర ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. సో ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.